రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీ చూసి ఇప్పుడే బయటికి వస్తున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ సినిమా తీసిన విషయం తెలిసిందే. ఈరోజు జనవరి పదో తారీఖున ఆ సినిమా రిలీజ్ అవ్వడం అందరిని కూడా ఆనందానికి గురి చేసిందని చెప్పాలి. అందులో ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ యొక్క హడావుడి అంతా కూడా తొమ్మిదో తారీఖు నుంచే స్టార్ట్ అయింది. ఇప్పుడు థియేటర్లో మాత్రం ఇక జనాలను చూస్తే మాత్రం ఊపిరి మిసిరేలేదు, అంత బాగా ఉంది అని టాక్ అయితే వినిపిస్తుంది ఆ సినిమా. ఇక రామ్ చరణ్ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఆ సినిమాకి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. రామ్ చరణ్, సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఉంటారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి హీరోలుగా పేరు పొందిన వీరిద్దరు కూడా చాలా క్లోజ్గా ఉంటూ ఒకరింటికి ఒకరు వెళ్ళడాలు రావడాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా ఒకరి సినిమాలకు ఒకరు వెళ్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ సినిమా ఎలా ఉంది మరి? మొన్నటి వరకు త్రిబుల్ ఆర్తో సూపర్ హిట్ను అందుకున్న రామ్ చరణ్ ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ ఎలా ఉండబోతుంది, అందులో అనేక పాత్రలు ఉన్నాయి కాబట్టి ఎలా ఉండబోతుంది అని చెప్పి ఇంట్రెస్టింగ్తో మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా super star Mahesh Babu game changer మూవీకి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళి చూసి ఇప్పుడే బయటికి వస్తూ ఉన్నారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.